ముటుకూరు గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. వేదికపై ఉన్న పెద్దలు, మీ ఎమ్మెల్యే గారు బ్రహ్మానందరెడ్డి గారికి, సర్పంచ్ చెన్నై గారికి, సాయి శంకర్ గారికి, బ్రహ్మయ్య గారికి, రామయ్య గారికి, సుబ్బారావు గారికి, శ్రీనివాసరావు గారికి, రమేష్ గారికి, వేదికపై ఉన్న ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఎలక్షన్స్ కి ముందు మేము ఇక్కడికి ఈ గ్రామం రావడం జరిగింది. వచ్చినప్పుడు ఏ విధమైన స్వాగతం పలికారు, అదే ఉత్సాహంతో ఈరోజు ముటుకూరు గ్రామ ప్రజలందరూ కూడా, ఆడవారందరూ కూడా బయటికి వచ్చి, ఇంటి బయటికి వచ్చి మరి మంచి స్వాగతం పలికారు. మీ అందరికీ కూడా ముందుగా మమ్మల్ని, నన్ను కానీ బ్రహ్మానంద రెడ్డి గారిని కానీ నమ్మి ఓటు వేసి గెలిపించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీ అందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఈరోజు మనం ఇంత స్వాతంత్రం జరుపుకుంటా ఉన్నాము, ఇంత మన స్వేచ్ఛతో మనం ఏమన్నా చెయ్యాలనుకున్నా, ఏమన్నా మాట్లాడాలనుకున్నా ఇంత స్వేచ్ఛగా భారతదేశంలో బతుకుతా ఉన్నాము అంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం మన దేశంలో అప్పుడు గాంధీ గారు కానీ, బోస్ గారు కానీ, నెహ్రూ గారు కానీ, ఎంతో మంది, భగత్ సింగ్ గారు కానీ వారి వారి సమయాన్ని, కొంతమంది ప్రాణాన్ని అన్నీ కూడా పణంగా పెట్టి చేస్తేనే మనం ఇంత ఈ రోజు ఇంత స్వేచ్ఛగా బతుకుతా ఉన్నాం. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ రోజు కూడా మరవకూడదు. ఆ స్వేచ్ఛను ఎవరైనా హరించడానికి ప్రయత్నిస్తే తప్పనిసరిగా కూడా నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, పల్నాడు ప్రజలకి స్వేచ్ఛని కొద్దిగా హరించినా మీరు గట్టిగా తిరగబడతారు. అయినా అయినా కూడా గుర్తుంచుకోండి, ఇది ఇది ఊరికే వచ్చింది కాదు, ఎంతో మంది త్యాగఫలం చేస్తే వచ్చింది. డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం ఆ రోజు ప్రజల ఆకాంక్ష వేరు, స్వాతంత్రం వస్తే చాలు అనుకున్నారు. కానీ ఇప్పుడు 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 కూర్చోబెట్టి మిమ్మల్ని అడిగితే కనుక మీ ఆకాంక్షలు ఏంటి, మీకు రాష్ట్రం ఏ విధంగా ఉండాలి, దేశం ఏ విధంగా ఉండాలి, మీ గ్రామం ఏ విధంగా ఉండాలి అంటే మీకంటూ ఒక ఆలోచన ఉంటుంది, కొన్ని ఆకాంక్షలు ఉంటాయి. ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించి అయితే ఈ ప్రాంతానికి సంబంధించి అయితే ఆ రోజు గ్రామానికి వచ్చినప్పుడు కూడా చెప్పాను, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను. ఏదైతే ఈ ప్రాంతానికి సంబంధించి ముఖ్యమైనది ముఖ్యమైనది మేము ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ముఖ్యమైనది ఏంటంటే సాగునీరు అందించడం అనేది ముఖ్యమైన సమస్య.
సాగునీరు అనేది సరైన సమయంలో అందిస్తే దాదాపు ఎనభై శాతం సమస్యలు తీరిపోతాయనేది నా ఆలోచన. దాంట్లో భాగంగా వరికపూడిశాల ఏదైతే ఆ రోజు మాట ఇచ్చామో, దేనికోసం అయితే మనం పర్మిషన్స్ అన్ని తీసుకొచ్చామో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాము అని చెప్పి తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది అని చెప్పి సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. దానికి సంబంధించిన మీ అందరికీ తెలుసు, దానికి సంబంధించిన క్లియరెన్సెస్ అన్ని వచ్చినాయి. కేవలం దానికి ఏదైతే ఫండ్ శాంక్షన్ చేయాలో దాన్ని శాంక్షన్ చేయించి ముందుకు తీసుకెళ్ళాలి. తీసుకెళ్లే బాధ్యత వరికపూడిశాల పూర్తి చేసే బాధ్యత మాది అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే మీ గ్రామానికి సంబంధించి కొన్ని సమస్యలు ఇచ్చారు. ఈ సమస్యలు ఆల్రెడీ ఏదైతే మన మేనిఫెస్టోలో పెట్టామో, మేనిఫెస్టోలో పెట్టమంటే రెండోది ఒకటి మొదటి సాగునీరు అయితే రెండోది చెప్పడం జరిగింది. ఆ రోజు ఈ ప్రాంతానికి సంబంధించి త్రాగునీరు గురించి చెప్పడం జరిగింది. త్రాగునీటిలో భాగంగా వాటర్ గ్రిడ్ వాటర్ గ్రిడ్ కేంద్ర ప్రభుత్వం నుంచి వారు యాభై శాతం ఇవ్వడానికి ముందుకు రావడం జరిగింది. మిగతా యాభై శాతం రాష్ట్ర ప్రభుత్వం నుంచి వస్తే ఏదైతే బుగ్గవాగుందో అక్కడి నుంచి కేవలం ముటుకూరుకే కాదు, ఈ కింద ప్రాంతం ప్రతి ఒక్క గ్రామానికి కూడా తాగునీరు అందించే కార్యక్రమం ఆ వాటర్ గ్రిడ్ ద్వారా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి ఒక యాభై శాతం తీసుకురావడం జరిగింది. దాని ద్వారా చేస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పటికే ఈ గ్రామానికి సంబంధించి ఇంటింటికి కుళాయి పెట్టే కార్యక్రమం అయితే ఇంటింటికి కుళాయి పెట్టే కార్యక్రమం జల్ జీవన్ మిషన్ కింద డబ్బులు అయితే శాంక్షన్ అయింది. కానీ ఇందాక అడిగితే పనులు మాత్రం ముందుకు వెళ్ళలేదండి అని చెప్తా ఉన్నారు. ఎందుకు వెళ్ళలేదు అంటే ఆ రోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ఇవ్వాల్సిన యాభై పర్సెంట్ ఇవ్వాలో అది ఇవ్వక ఆ కార్యక్రమం ముందుకు వెళ్ళలేదు. ఈ మధ్య వంద ఒకళ్ళు ఇద్దరు చూస్తుంటారు పార్లమెంట్ లో. ఈ మధ్య నేను అడిగిన ప్రశ్న కూడా ఏ చాలా గ్రామాల్లో ఓవర్ హెడ్ ట్యాంకులు ఉన్నాయి. ఓవర్ హెడ్ ట్యాంకుల నుంచి జల్ జీవన్ మిషన్ ద్వారా పైప్ కనెక్షన్ అయితే ఇస్తా ఉన్నారు, కానీ ఓవర్ హెడ్ ట్యాంక్ లో నీళ్లు లేదంటే అని చెప్పి ఈ గ్రామానికి సేమ్ అదే ప్రాబ్లం ఉంది. ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి ఇంటింటికి కనెక్షన్ ఇచ్చినా ఓవర్ హెడ్ ట్యాంక్ లో నీళ్లు లేకపోతే ఉపయోగం లేదు కదా. దానిలో భాగంగానే ఏదైతే వాటర్ గ్రిడ్ ఉందో ఆ వాటర్ గ్రిడ్ పూర్తి చేస్తే తప్పకుండా ప్రతి ఇంటికి కూడా నీళ్లు ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే అలాగే పిఎంజిఎస్వై ఏదైతే ప్రధానమంత్రి గ్రా గ్రామీణ సడక్ యోజన ఏదైతే రోడ్లు సంబంధించి ఉందో, రోడ్లు మీరు ఎన్ని కావాలంటే మాక్సిమం పెట్టేదానికి ప్రయత్నించండి. మట్టి రోడ్ల నుంచి తారు సిమెంట్ రోడ్లు చేయడం కష్టం అయితే కష్టం కానీ, కొద్దిగా తారు రోడ్లు చేయడం కష్టం కానీ, మెటల్ రోడ్లు వేసి వేసి ఉంటే మాత్రం వాటిని ఎన్ని కావాలంటే అన్ని పంపించండి. మాక్సిమం చేయించే బాధ్యత కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి నేను తీసుకుంటానని చెప్పి మీ అందరు కూడా మీ ఎమ్మెల్యే గారు కూడా చెప్తా ఉన్నాను.
అలాగే కళ్యాణ మండపం గురించి కూడా అడుగుతూ ఉన్నారు. కళ్యాణ మండపం కూడా ఆల్రెడీ చెప్పాను, ఈ గ్రామంలోనే ఇక్కడే చెప్పాము. దాన్ని కూడా చేసే బాధ్యత మాది. దానికి కూడా మీ ఏదైతే ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్ ఉన్నాయో వాటిని కలిపి మా ఎంపీ ఫండ్ కూడా కలిపి ఇచ్చేదానికి ప్రపోజల్స్ సిద్ధం చేస్తా ఉన్నాం. వాటికి దాన్ని ఆమోదించుకోవడానికి ప్రయత్నిస్తా ఉన్నాం కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి. అది తొందరలోనే ఆమోదం వస్తుంది అని చెప్పి మేము అందరం కూడా భావిస్తా ఉన్నాం. అది ఆమోదం వచ్చిన వెంటనే కూడా ఈ కళ్యాణ మండపానికి డబ్బులు కేటాయిస్తానని చెప్పి మీ అందరూ కూడా మాట ఇస్తూ, చివరిగా ఒకటే, మీరందరూ కూడా ఎంతో ప్రేమగా వచ్చారు. ఇప్పుడే కాదు, ఎలక్షన్ ముందు కూడా వచ్చారు, గట్టిగా చేశారు. ఎలక్షన్ సమయంలో అయితే మాత్రం ప్రేమ కంటే కూడా మీ ప్రాణాలన్నింటినీ కూడా తెగించి మీరందరూ కూడా కష్టపడి మా ఇద్దరికి కూడా తెలుగుదేశం పార్టీ వైపున గట్టిగా నిల్చొని మీరందరూ కూడా మీరందరూ కూడా మమ్మల్ని ఇద్దరిని కూడా గెలిపించడం జరిగింది. దానికి మరొకసారి మా ఇద్దరి తరఫున, మా అందరి తరఫున కూడా, మీ మా ఇద్దరి తరఫున, తెలుగుదేశం, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Please subscribe to Future News, like, share and comment చేయండి.